నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే న్యూ ఇయర్ వేడుకలకు దేశాలు సిద్ధమైపోయాయి, ప్రజలు కూడా సిద్ధమవుతూ ఉన్నారు. అలాగే భారతదేశంలో ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాలలో మనం చూసుకుంటే ఒక మెసేజ్ అయితే వైరల్ అవుతూ ఉంది. వివరాల్లోకి వెళితే కోట్లాది మంది ప్రజలు నూతన సంవత్సర వేడుకలకు సిద్ధమవుతూ ఉంటే కొందరు సెలబ్రేషన్స్ చేసుకోవద్దని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి జనవరి రెండవ తేదీ వరకు గ్రూప్ లో ఎవరు నూతన సంవత్సర వేడుకలు శుభాకాంక్షలు అంటూ పోస్టులు చేయకూడదనే ఒక మెసేజ్ అయితే వాట్సాప్ లో చక్కర్లు కొడుతూ ఉంది. జనవరి ఒకటవ తేదీని బహిష్కరిద్దామని చెప్పి పిలుపునిస్తూ ఉన్నారు. జనవరి వద్దు ఉగాది ముద్దు అని అంటూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నా సరే పెద్ద పెద్ద నగరాలైన హైదరాబాదు కానీ, విజయవాడ కానీ, విశాఖపట్నం కానీ ఇలా పెద్ద పెద్ద నగరాలలో ఇప్పటికే చాలా మంది ప్రజలు న్యూ ఇయర్ వేడుకలకు సిద్ధమవుతూ ఉన్న వేళ ప్రస్తుతం ఈ యొక్క వాట్సాప్ మెసేజ్ సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ గా మారాయి. మరి జనవరి ఒకటిని బహిష్కరించి జనవరి వద్దు ఉగాది ముద్దు అనే సందేశానికి మెసేజ్లకు మీరు కూడా మద్దతు తెలుపుతారా లేదని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.